రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకార ఏర్పాట్ల కోసం సరంజామా సిద్ధమైంది. అయితే ఎక్కడ ప్రమాణ స్వీకారం చేయాలనే దానిపై నిర్ణయం వెలువడకపోవడంతో సభ ఏర్పాట్లను ఇంకా ప్రారంభించలేదు. రాజధాని అమరావతి ప్రాంతంలోనే కార్యక్రమం ఉంటుందని సమాచారం. అందుకే అమరావతిలో బహిరంగ సభ సామగ్రితో వాహనాల హడావిడి మొదలైంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తారు.
ఎన్నికల ఫలితాలు వచ్చాయి. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే ఆయన ఎక్కడ ప్రమాణ స్వీకారం చేస్తారనే అంశంపైన అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ నడుస్తుంది. మనం ప్రస్తుతం రాజధాని ప్రాంతంలోని రాయపూడి సీడాక్సిస్ రోడ్డు పైన ఉన్నాము. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం ప్రాంతం ఖరారు కాగానే అక్కడ ఏర్పాటు చేసేందుకు వచ్చినటువంటి వాహనాలు, యంత్ర సామాగ్రి అంతా కూడా ప్రస్తుతం ఇక్కడ నిలిపి ఉంచారు. ఏ రోజు ప్రమాణ స్వీకారం చేస్తాడు, ఎక్కడ ప్రమాణ స్వీకారం చేస్తారనే అంశంపైన అయితే ఇంకా చంద్రబాబు నాయుడు అలాగే ఆ కూటమి నిర్ణయం తీసుకోవాల్సింది. ఆ నిర్ణయం వెలువడగానే ఈ సామాగ్రి మొత్తం కూడా ఆ ప్రాంతానికి తరలించి ప్రమాణ స్వీకార సభకు సంబంధించినటువంటి ఏర్పాటు చేసేందుకైతే హైదరాబాద్ చెందినటువంటి ఆర్కే ఈవెంట్ సంస్థ అన్ని రకాల సరంజామతే సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. 2014లో చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసింది నాగార్జున యూనివర్సిటీ సమీపంలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసి అక్కడ ప్రమాణ స్వీకారం చేశారు. ఈసారి కూడా ఈ రాజధాని ప్రాంతంలో ముఖ్యంగా అమరావతి ఏదైతుందో అమరావతి ప్రాంతంలో ఆయన శంకుస్థాపన, ఆయన అమరావతి ప్రాంతంలో ఏదైతే ప్రమాణ స్వీకారం చేస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. అందుకే ఈ రాయపూడి ప్రాంతంలో ఈ వాహనాలు సామాగ్రి అంతా కూడా సిద్ధంగా తెచ్చి ఉంచారు. అయితే దీనిపైన వాళ్ళు అధికారికంగా నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంది. లేదా ఈ రాయపూడి లేకపోతే మందడం ప్రాంతంలో చేస్తారా, లేకపోతే మంగళగిరి సమీపంలోని ఎయిమ్స్ వద్ద కూడా ఒక 300 ఎకరాల ఖాళీ స్థలం ఉంటుంది. అక్కడ కూడా ప్రమాణ స్వీకారం సంబంధించినటువంటి ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందని ఒక చర్చ కూడా జరుగుతోంది. అయితే ఈ రెండు చోట్ల ఎక్కడ చేయాలనే అంశం పైన అయితే ఇంకొక తుది నిర్ణయం అయితే తీసుకోలేదు. మరికొన్ని ప్రాంతాలను కూడా రాష్ట్రంలో అధికార యంత్రాంగం అలాగే అధికార పార్టీకి సంబంధించిన నాయకులు కూడా పరిశీలిస్తున్నారు. వీటన్నిటికి సంబంధించి చంద్రబాబు నాయుడు ఒక నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంది. దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేయనున్నాడు. ఆ తర్వాత మాత్రమే రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరనుంది. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు కాబట్టి కొంత సమయం ఉంది కాబట్టి ఈ లోపల అన్నీ ఆలోచించి, ఎందుకంటే ఆ ప్రమాణ స్వీకార ప్రాంతానికి అందరూ కూడా సులువుగా చేరుకునే విధంగా కూడా ఉండే విధంగా కూడా ఆ వేదికను నిర్ణయించే అవకాశం ఉంది కాబట్టి మరికొద్ది రోజుల్లో దానికి సంబంధించిన నిర్ణయం వెలువడింది. ఆ నిర్ణయం వెలువడగానే ప్రమాణ స్వీకార ప్రాంతానికి మొత్తం ఈ సామాగ్రి అంతా కూడా తీసుకెళ్లి అక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఈ నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామెన్ కేశవత పూర్ణ చంద్రశేఖర్, ETV news, Amaravati.